ప్రస్తుతం Kalki movie super duper hit అయిన తర్వాత కమల్ హాసన్ కూడా ప్రెస్ మీట్ పెట్టారు. అదేవిధంగా విలేకరులతో కాస్త ముచ్చటించిన సందర్భంలో కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు చెప్పారు. దీనిలో తన పాత్ర బాగుందని, జనం ఆదరించారని ఆనందిస్తున్నానని కూడా చెప్పారు. అయితే మిగతా విషయాల గురించి చెప్తూ మరింక పార్ట్ టూలో మరింత గొప్పగా ఉండబోతుందని, అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేటువంటి సినిమాలో నా పాత్ర అధికంగా ఉండబోతుందంటూ చెప్పారు. అయితే దీంతో ఒక క్లారిఫికేషన్ వచ్చేసింది, Kalki సినిమా పార్ట్ టూ కూడా త్వరలో ప్రారంభం కాబోతుందని. అయితే ఇది ఎప్పుడు ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. అదేవిధంగా ఇంతకుముందు Prabhas హీరోగా చేసినటువంటి Salaar movie part one part two ఎలాగైతే వచ్చిందో Kalki సినిమా కూడా పార్ట్ వన్ పార్ట్ టూ వచ్చే విధంగా తెలుస్తుంది. ఇది పూర్తిగా పబ్లిక్ అడిగినటువంటి క్వశ్చన్కి కమల్ హాసన్ ద్వారా సమాధానం దొరికిందని చెప్పుకోవాలి. ఏంటి అది అని అంటే పార్ట్ టూ ఎప్పుడని అడుగుతున్నటువంటి సమాజంలో సోషల్ మీడియాలో ఎక్కువగా పోస్టులు చేస్తున్నారు. అయితే దీనికి ఆన్సర్గా కమల్ హాసన్ ఈ కామెంట్లు చేశారా అన్నది చూడాల్సింది ఉంది.